అందుకు వారసులు వస్తున్నారు. మాకు టికెట్ లేకున్నా పర్లేదు, మా వారసులకు సీట్ ఇవ్వండి అంటూ సీనియర్లు సర్దుకుంటున్నారు. ఇటీవల తమ వారసుల్ని బరిలోకి దించాలని భావిస్తున్న నేతల సంఖ్య టీడీపీలో క్రమంగా పెరుగుతోంది. ఇంతకీ ఎవరా పెద్దలు, ఎవరా వారసులు?
మాకొద్దు, మా వారసులకే టికెట్ ఇవ్వండి. తప్పుకుంటున్న పెద్దలు, ఓకే అంటున్న వారసులు. బరిలోకి వారసుల్ని దింపుతున్న టీడీపీ నేతలు. ఏపీలో ఈసారి సార్వత్రిక ఎన్నికలు వాడి వేడిగా జరగనున్నాయి. టీడీపీలో కొందరు సీనియర్లు మొన్నటి వరకు తమ హవా చాటుకున్నారు. తమ నియోజకవర్గాలు, తమ ప్రాంతాల పరిధిలో చక్రం తిప్పారు. ఇదంతా ఇక చాలు అనుకున్నారేమో, ఇక తమ వారసులపై ఫోకస్ పెట్టారు. తమ స్థానంలో తమ వారసులకు పట్టం కట్టాలని భావిస్తున్నారు. ఇప్పటికే కొందరు టీడీపీ నాయకులు ఈసారి ఎన్నికల్లో తమ వారసులను బరిలోకి దించాలని భావించి చంద్రబాబును కలిశారు. అయితే కొన్ని చోట్ల అధినేత ససేమిరా అంటున్నా మరికొన్ని చోట్ల స్పష్టత ఇస్తున్నట్లు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలో జేసీ బ్రదర్స్ కు గట్టి పట్టుంది. M P J C Diwakar Reddy, M L A J C Prabhakar Reddy ఇద్దరూ చాలా ఏళ్లుగా కాంగ్రెస్లో కొనసాగి గత ఎన్నికల్లో టీడీపీ తీర్థం పుచ్చుకుని పోటీ చేసి గెలుపొందారు. కానీ ఈసారి ఎన్నికల్లో జేసీ సోదరులు పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. తమ స్థానంలో వారసులకు అవకాశం కల్పించాలని చంద్రబాబును కోరుతున్నారు. ఎంపీ దివాకర్ రెడ్డి తన తనయుడు పవన్ కుమార్ రెడ్డిని, ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి తన కుమారుడు అస్మిత్ రెడ్డిని ఎన్నికల బరిలో దించాలని భావిస్తున్నారు. ఇక గత ఎన్నికల్లో నంద్యాల నుంచి వైసీపీ ఎంపీగా గెలుపొందిన ఎస్పీవై రెడ్డి అనంతరం టీడీపీలో చేరారు. అయితే కొంతకాలంగా అనారోగ్యంతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో పార్టీ వ్యవహారాలను ఆయన అల్లుడు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీధర్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు. ఇటీవల చంద్రబాబుతో సమావేశమైన ఎస్పీవై రెడ్డి అనారోగ్యం కారణంగా తాను ఎన్నికల్లో పోటీ చేయలేనని, మహిళా కోటాలో తన కుమార్తె సుజలకు నంద్యాల ఎంపీ స్థానాన్ని కేటాయించాలని కోరారు. దీనిపై చంద్రబాబు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. టీడీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న tg venkatesh ఈ ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ టికెట్ను తన కుమారుడు భరత్కు ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఇప్పటికే ఆ స్థానంలో sitting M L A S V Mohan Reddy ఉన్నారు. ఈ క్రమంలో స్థానిక కార్యకర్తల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థిని నిర్ణయిస్తామని చంద్రబాబు టీజీ వెంకటేష్కు స్పష్టం చేశారు.
టీడీపీలో కొన్ని స్థానాలకు అభ్యర్థులు ఖరారయ్యారు. కానీ పెండింగ్లో ఉన్న జాబితా ఎంపీకే ఇప్పుడు ప్రశ్నగా మారింది. కొందరు సీనియర్లను తమకు టికెట్లు వద్దు, తమ వారసులకే కావాలంటూ పట్టుబడుతున్నారు. దీంతో పార్టీ అధినేత కొన్ని చోట్ల ఇప్పటికే వారసులను కన్ఫర్మ్ చేశారు. మరికొన్ని స్థానాలను పరిశీలిస్తున్నారు.
వారసుడికి టికెట్ కోరిన paritala sunitha, కుమారునికి అవకాశం కోరుతున్న అయ్యన్న పాత్రుడు, తనయుణ్ణి బరిలోకి దించాలనుకుంటున్న కేఈ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీకి తొలి నుంచి మంచి పట్టున్న స్థానం అనంతపురం జిల్లా రాప్తాడు. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో paritala sunitha గెలుపొందారు. ఈసారి మాత్రం తన వారసుడు పరిటాల శ్రీరామ్ను బరిలోకి దించాలని భావిస్తున్నట్లు మంత్రి సునీత తెలిపారు. తమ కుటుంబం పరిటాల అభిమానుల ఆకాంక్ష మేరకే ఈ నిర్ణయం తీసుకున్నామని, ఈ విషయాన్ని చంద్రబాబుకు చెప్పామని ఆమె అన్నారు. తమ కుటుంబానికి రెండు సీట్లు కేటాయించాలని చంద్రబాబును కోరామని, అలా వీలుకాని పక్షంలో రాప్తాడు నుంచి శ్రీరామ్ బరిలో ఉంటారని సునీత స్పష్టం చేశారు.
మా గ్రామాలందరితో కూడా మేము చర్చించి మేమందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. శ్రీరామ్ బాబునే రాప్తాడుకు పెట్టాలనేది ఒక నిర్ణయించుకున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సార్ని అడిగి నా కొడుకైన శ్రీరామ్ బాబుకి ఏమీ తెలియని వ్యక్తిని కూడా ఈరోజు నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఈ స్థాయికి ఐదు సంవత్సరాలు ఒక మినిస్టర్ స్థాయిలో నన్ను కూర్చోబెట్టి ఎక్కడ మచ్చలేని నాయకుడిగా చంద్రన్న ఉంటే ఆ క్యాబినెట్లో నేను ఉన్నాను కాబట్టి నేను కూడా చంద్రన్నకి మచ్చ లేకుండా చేయాలనే ఆలోచనతో కష్టపడి పనిచేశాను.
టీడీపీ మంత్రి అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈసారి ఎన్నికలకు దూరంగా ఉండి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నానని, తన స్థానంలో కుమారుడు చింతకాయల విజయ్కు నర్సీపట్నం నుంచి అవకాశం కల్పించాలని చంద్రబాబును ఆయన కోరుతున్నారు. నర్సీపట్నం కుదరని పక్షంలో అనకాపల్లి లోక్సభ సీటు అయినా ఇవ్వాలని అయ్యన్న విజ్ఞప్తి చేస్తున్నారు. కర్నూలు జిల్లా పత్తికొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి ఈసారి తన తనయుడు కేఈ శ్యాంబాబును బరిలోకి దించాలని భావిస్తున్నారు. వయోభారం రీత్యా రాజకీయాలకు తాను దూరంగా ఉంటానని, తన స్థానంలో శ్యాంబాబు పోటీ చేస్తారని ఇప్పటికే కేఈ కృష్ణమూర్తి కార్యకర్తలకు స్పష్టం చేశారు. కేఈ కృష్ణమూర్తి నిర్ణయానికి అనుగుణంగానే చంద్రబాబు నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈసారి ఎన్నికలకు దూరంగా ఉంటున్నట్టు రాజమహేంద్రవరం ఎంపీ మాగంటి మురళీమోహన్ ఇప్పటికే ప్రకటించారు. తన ట్రస్ట్ కార్యకలాపాల పర్యవేక్షణను దృష్టిలో ఉంచుకుని ఎన్నికలకు దూరంగా ఉంటున్నట్లు ఇదివరకే చంద్రబాబుకు తెలిపారు మురళీమోహన్. దీంతో ఆయన కోడలు మాగంటి రూపను రాజమహేంద్రవరం లోక్సభ స్థానం నుంచి బరిలోకి దించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నుంచి ప్రాతినిధ్యం వహించిన మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తన కుమారుడు సుధీర్కు టికెట్ ఇవ్వాలని చంద్రబాబును కోరుతున్నారు. క్రియాశీల రాజకీయాల నుంచి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారని, అందుకే తన కుమారునికి టికెట్ కేటాయించాలని బొజ్జల చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక మిగిలిన డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్.